Audio Jungle. Audio Jungle.
గ్లాస్ ఇప్పుడు టీ గ్లాస్ టీ గ్లాస్ టీ గ్లాస్
కాదు, టీ గ్లాసులో రెండు మూడు తీసుకో, లేదంటే పెద్ద గ్లాస్ లోపల ఉంది, లోపల అమ్మాయి.
ఎత్తుకు తీసుకొని కొల్లలాడి చంద్రమ్మ కొల్లాపూర్ దేశం నుంచి గోదావరి జంగమస్తే ఒక్క రూపు రూపు కాదే, ఒక్క మాయ మాయ కాదే, ఒప్పని శివుని గొప్పెరా నిలివిడి గంగా అట్టకుల లక్ష్మణ నేకదమ్మ తక్కువ నిగ్రహమ్మ.
అమ్మవారి పుట్టినరోజు కార్యక్రమం ఆ రోజు ప్రతి ఒక్క మన తొగటి అమ్మవారికి బోనాలు మహిళల ద్వారా బోనాలు సమర్పిస్తే మనకు ఒక చైతన్యం మాదిరి, అంటే మన హిందూ సంబంధంలో భాగంగానే మనం కూడా అమావాస్య రోజు ఆ రోజు పుట్టినరోజు కార్యక్రమం ప్రతి ఒక్క మహిళల ద్వారా బోనాలు సమర్పించి ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయాలని చెప్పేసి మన కమిటీ తరఫున నిర్ణయించుకోవడం జరిగినది. అందులో భాగంగా మనకు కొంచెం బియ్యము, కందిబ్యాళ్ళు, చక్కెర, రవ్వ, లేదనుకుంటే బెల్లము, శనగబ్యాళ్ళు ఇవ్వడం జరుగుతూ ఉంది. మన కట్ట కొరకే ఇస్తాము. మీరు కూడా ఈ అమ్మవారి కార్యక్రమాన్ని వచ్చిన అతిథులకి, భక్తాదులకి, భక్తులకి అందరికీ కూడా అమ్మవారి కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఇంకా ముందు ముందు ఇంకా దీన్ని పెద్దగా తీసుకొని పోయి ఈ కార్యక్రమం రాబోయే రోజుల్లో బోనాల కార్యక్రమం అంటే తెలంగాణలో ఏ విధంగా జరిగిందో మనం కూడా ఒక చిన్న పునాది మాదిరి స్టార్ట్ చేసినాము. నందవరంలో ఏ విధంగా జ్యోతుల కార్యక్రమం జరిగిందో మన ధర్మవరంలో జ్యోతుల కార్యక్రమం బాగా అంగరంగ వైపు చేసినాము. మహిళలను కూడా పాత్రలు చేస్తూ ఈ కార్యక్రమం వాళ్ళ ద్వారా బోనాలు ఏర్పాటు చేసి రాబోయే విధంగా పెద్దగా చేయాలని చెప్పేసి అని తీసుకుంటున్నాం.
ఆదివారం పెట్టినా
అదే ఆదివారం చేయండి. ఆ రోజు కూడా కనీసం పది బోనాలని ఏర్పాటు చేయండి అందరితో పాటు.
లేదు, మా సార్ ఉంటారు, నేను చెప్తాను, నువ్వు అంటే రెండు నిమిషాలు ఉండు, రెండు నిమిషాలు ఉండు వస్తుంది.
సరిపోతుందా?
నీకు ఎంతగానో చేయించు. పైపులు ఆపకే చేయించుకున్నా రెండు రూపాయలు వస్తుంది మళ్ళా.
ఇదే మన తోలినారా? కాదు, ఉత్తరం దక్షిణం ఇక్కడ కదా,
రెండు అనుకో, పది.
కాదు పొలానికి కాలు కడుకుని కడుగుతుంటారు. ఆడేనా ఆడ తీసుకున్నాం.
నా కమిటీలో ఉండాలని నేను అమావాస్య రోజు అమ్మవారి పుట్టినరోజు కార్యక్రమం వచ్చింది కాబట్టి ఆ రోజు కూడా బోనాల కార్యక్రమం ఏర్పాటు చేస్తే మంచిది అని చెప్పేసి అని మన టౌన్ కమిటీ తరఫున నిర్ణయించుకోవడం జరిగినది. ఎందువల్లంటే మన ప్రకృతికి, మనకు ప్రకృతి తల్లి మాదిరి, అమ్మవారు మనకి తల్లి లాంటిది. అటువంటి అమ్మవారికి మన పుట్టినరోజు
అందరినీ దీవించవమ్మ. అందముగ నంద వరమందు నెలకొన్న నైకదాంబ సరస సద్గుణ నికురాంబ శ్రీ వీర చోడమాంబ.
చెప్పాలి. రెండు రెండు చెప్పాలి.
చెప్పేదా?
సరే చెప్పాలి.
చెప్పు.
పైకి రా, పైకి రా.
పట్టుకో, పైకి ఎత్తు.
సరే
చెప్తావా?
శాంభవి మార్గంబు రాకమద మెచ్చి గుంపులా మెండేటి దైవాలు చెందినావు, అష్టదిక్కు బిరుదులెప్పించినావు, లోక తోడ్తబోదువు జగలోకమాత నిన్ను వర్ణింప బ్రహ్మకు అలవియగున నందవరమందు నెలకొన్న నైకదంబ సద్గుణ కురాంబ.
బలరే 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 బలరే. చెప్తారా ఇంకోటి?
చాలు చాలు.
కూర్చోండి అన్నయ్య, మామ అందరు రాండి, పైకి రండి, కూర్చోండి రాండి రాండియా.
చూడండి. రా పెద్దప్ప.
అమ్మవారు బాగుంది. అమ్మవారు.
రండి, కూర్చోరండి. రండి. లక్ష రూపాయలు చీటీ చేసుకుంటా అంటే లక్ష రెండు లక్షలు లక్షలు కానీ మీరు ఇబ్బంది పడద్దండి మళ్ళీ, ఎందుకంటే చెప్పినా పెట్టుకోండి. ఇద్దరు ఒకసారి పోతారు వాళ్ళకి చెప్పిన ఫస్ట్ మీరు పోండి, తర్వాత వాళ్ళు పోయేసుకోండి.
నేను ఫోన్ చేస్తా, శ్రావణ మాసం ఒక వారం. మీరు ఆ రోజు మొదలు పెట్టమంటే ఆ రోజు మొదలు పెడతాం.
ఇది మాత్రం మొదలు పెట్టుకోండి. నేను రాస్తా, రాసి మొదలు పెట్టాలి. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇది అయితే రెండు అయిపోయాల.
రాండి, కూర్చుందా
ఉన్ని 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 ఉన్ని.
రానా బాంధవులందరికీ
రాని.
బాలాజీ బాడవా?
పేరు పేరున నా నమస్కారములు. మన ధర్మవరం టౌన్ కమిటీ తరపున మన అమ్మవారి గుడికి రావడం ఎందువల్లంటే ఈ నెల ఇరవై నాలుగో టౌన్ కమిటీ తరపున నిర్ణయించుకోవడం జరిగినది.
ఉన్నాడా సుధాకర్? అదే రాత్రి ఇద్దరం పోయింటి, నేను కూడా పోయింటి.
ఆల్రెడీ ఒక సగం మంది ఇరవై ఇరవై ఐదు కమిటీల వాళ్ళు జో అమ్మవారికి బోనాలు ఎత్తి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినారు. అదే కార్యక్రమాన్ని మొత్తం నలభై కమిటీలు మొత్తం ధర్మవరం అంతా అన్ని గుళ్ళ దగ్గర చేయాలి. మనం అమ్మవారికి ఏ విధంగా మనం మగవాళ్ళందరూ జ్యోతులు చేస్తున్నామో అదే ప్రకారంగా మహిళలను కూడా వాళ్ళు ఉత్తేజపరుస్తూ మహిళల ద్వారా బోనాల
నువ్వు కవర్ కావాలని.
నాదేం లేదన్నా మళ్ళీ చేస్తాం కానీ ఆడ.
కార్యక్రమం ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి నిర్ణయం.
నివారిణి ధర్మపరాయణి శ్రీ వీరలక్ష్మీ కృప చూపవమ్మా. జయ జయ శ్రీ హరి హృదయ నివాసిని సురనరముని.
పూర్తిగా అన్నా వస్తాను ఒక అర్ధ గంట అన్న వస్తాను. తోట వస్తుంది, రెండు దేవునికి వస్తుంది, రెండు చేస్తూ ఉన్నారు. కొంతమంది చేయలేకపోతున్నారు. కాబట్టి మన నలభై కట్టలు అందరూ ఒకేసారి ఒకటే రోజే ఆ రోజు పొద్దున కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ మీ అనుకూలం బట్టి బోనాల కార్యక్రమం ప్రతి ఒక్క కులస్తులు అందరినీ కలుపుకొని మహిళలతో బోనాల కార్యక్రమం చేయాలని చెప్పేసి అని. ఏం బావా?
చెక్కుల మీరే నీ ముఖము చూచితే మేఘము సరివచ్చు, నీలి పట్టపు చీర నీకుల మీరే పూజల కమ్మలు బాగు. సంఘం కమిటీ తరపున మన అమ్మవారి దగ్గరికి రావడం ఎందువల్లంటే ఈ నెల ఇరవై నాలుగో తారీఖు అమ్మవారి పుట్టినరోజు కార్యక్రమం ఉంది కాబట్టి అందులో భాగంగా కలిపి మన తొగట వీర క్షత్రియులతో కాబట్టి అందరం కలిపి అందరు కులస్తులందరం కలుపుకొని అమ్మవారి పుట్టినరోజు కార్యక్రమానికి బోనాలు ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగినది. దాదాపుగా ఓ ఇరవై కమిటీల పైన
మమ్మల్ని లేట్ అవుతుంది. మీ పద్యాలు పద్యాలు సౌండ్ జంప్ అయిపోతాయి. లేట్ అవుతుంది.
కూర్చో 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 అంటారు కదా. చెప్పండి చెప్పండి. వచ్చింటే అమ్మవారి పుట్టినరోజు కార్యక్రమం ఉంది కాబట్టి మన అమ్మవారి పుట్టినరోజు కార్యక్రమాన్ని మనం బాగా ఘనంగా చేయాలని చెప్పేసి అని నిర్ణయించుకోవడం మన కమిటీ తరఫున నిర్ణయించుకోవడం జరిగినది. అందులో భాగంగా మనం తొగటవీర క్షత్రియులం ఏ విధంగా అయితే అమ్మవారికి జ్యోతుల కార్యక్రమం ఏ విధంగా చేస్తూ ఉన్నామో అదే ప్రకారంగా అమ్మవారికి పుట్టినరోజు కార్యక్రమానికి బోనాల కార్యక్రమం చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను ఒక ఆలోచన చేసిన జరిగింది.
మంగళార్తినా?
మంగళారతి.
స్వర్ణ చౌడేశ్వరి నీ పాద సేవ గోవింద, కోటి దేవతల పాదాల గోవింద. జై నమ పార్వతీ పతర మహాదేవ శంభో.
అడిగినా
ఉండండి.
ఉందిరా బా, మధ్యలో దండిగా ఉందిరా.
మధ్యలో కూర్చోవచ్చు.
పెళ్లి కూతురు వాళ్ళని పిలుచుకొద్దాం రా బావా.
అదంతా ఖాళీ ఉందిరా.
బావా,
ఒక పది నిమిషాలు ఏమనుకోవద్దండి, లేట్ అయింది కాబట్టి ఇంట్లో నిదానం మాట్లాడుకుంటూ వస్తున్నా. మన గుడికాడ ఏమన్నా మన చీటీలు ఏమన్నా ఏర్పాటు చేసేటట్టు చీటీలు ఏమన్నా నడుస్తున్నాయా, నడవలేదంటే చీటీలు వేసి
సిటీలో నడుస్తాడు నాకు సరిగ్గా కట్టకపోతే బ్రేక్ వేస్తాను.
కట్టగా అన్ని ఆడాడు పెండింగ్ పడిపోయినాయినా.
అవునా?
ఆల్రెడీ కట్టి నిలబడిపోయినట్టు కూడా ఇంకా ఉన్నాయి, ఇంకా ఎవరు కూడా కట్టలేదు.
అడిగే పని అయిపోతే నెల రోజుల పైన ఆరు ఆర్థిక ప్రాబ్లం ఉంది.
చాలా అంటే ఏదో జరిగింటాయి. ఏం చేయాలంటే రెండు కరెక్ట్ డబ్బులు అనేది ఉంటే మనం ప్రతిసారి పోయి అందరినీ అడిగితే బాగుంటుంది.
డైరెక్ట్ మళ్ళీ
ఘనంగా చేయాలని చెప్పేసి మన కమిటీ తరఫున నిర్ణయించడం జరిగినది. అందులో భాగంగా మన అమ్మవారి దగ్గర రావడం జరిగినది. కార్యక్రమం ఏ విధంగా అయితే చేయగలుగుతా ఉన్నామో రాబోయే రోజుల్లో జ్యోతుల కార్యక్రమం ఏ విధంగా అయితే జరుపుకోకుండా ఇబ్బంది పిల్లలు ఇంప్రూవ్మెంట్ కాకుండా పోతారని చెప్పేసి మనం ఏ విధంగా అయితే ఆ కాన్సెప్ట్ నాకు కూడా వచ్చింది. దాని ప్రకారంగా భాగంగానే మన అమ్మవారి కార్యక్రమాలు ఇంకా బాగా చేయాలని మాతాకి మాతాకి మాతాకి.
మాకు
ఎలా చెప్పినా కదా ఇప్పుడు చిన్న చెప్పినా.
కాదు, సీనమాంకుని వీరసన్న అన్నిసార్లు ఒక పదిహేను నిమిషాలు, ఇరవై అర్ధ గంట పడుతుంది. ఎందుకంటే వెంటనే వచ్చి పోకోకుండా కొన్ని కొన్ని సమస్యలు తెలియాలి కదా, నిదానం అట్లా మనం జయప్రదం చేయాలని చెప్పేసి అని ఇక్కడికి వచ్చినటువంటి మన తొగటవీర క్షేత్ర ఏమనుకోవద్దండి, ఎందుకంటే రావడం జరిగినది. ఈరోజు దాదాపుగా ఒక పది అమ్మవార్లను దర్శించుకోవడం జరిగినది. L three colony, L one colony, Y S R colony, Indiramma colony, Parthasarathy Nagar, Erraguntla, Siddayyagutta, మన దుర్గా నగరు అన్ని అమ్మవార్లు దర్శించుకుంటూ ఈరోజు మన అమ్మవారి దగ్గర రావడం జరిగినది. ఎందువల్లంటే ఈ నెల ఇరవై నాలుగు అమావాస్య గురువారం రోజున మన ఇలవేలుపు తొగటవీర క్షత్రియ మన అమ్మవారికి మన కులదేవత అయినటువంటి శ్రీ చౌడేశ్వరిది అమ్మవారి పుట్టినరోజు కార్యక్రమంగా అందరూ ఆరోగ్యంగా బాగుండి సంతోషంగా ఉంటారు. ఈ కార్యక్రమం మీరు కంపల్సరీగా సక్సెస్ చేస్తారని చెప్పేసి అని టౌన్ కమిటీ తరఫున మిమ్మల్ని అడగడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేయండి. ఈ కార్యక్రమం అమ్మవారి పుట్టినరోజు.